أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله والصلاة والسلام على رسول الله. <clears throat> अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। नाज़रीन, मैं हकीम मोहम्मद अब्दुल जलील, हैदराबाद, तेलंगाना, इंडिया से बात कर रहा हूँ। నా పేరు హకీమ్ మొహమ్మద్ అబ్దుల్ జలీల్. ఒక షర్బత్ గురించి మీకు సూచిస్తున్నాను, చెప్తున్నాను. మందారం పువ్వు, దాన్ని గడల్ కూడా అంటారు. ఒక 100 తీసుకొని ఎండింది, దాని వెనకది అది గుండి లెక్క ఉంటుంది, అది తీసేయాలి. ఇంకోటి ఒక పావు లీటర్ నిమ్మరసం దాంట్లో ఇది వేసి చాలా బలం ఉన్న చేతులతో చాలా ఇట్లా చేసి అది ఫిల్టర్ చేసుకోవాలి. ఇది ఒక జాగా పెట్టాలి. మళ్ళా 1 కిలో అంతా నవద్ మిసిరి తీసుకొని దంచి 2 లీటర్ మన గులాబ్ జల్ వేసి రాత్రికి నానబెట్టాలి. పొద్దుగల రెండింటికి కలుపుండ్రి. కలిపిన తర్వాత ఒక పెద్ద జార్లో వేసి దాని మూత చిన్నగా ఉండాలి. దానికి అది పెట్టండి, ఢక్కన్ పెట్టి ఒక గిన్నెలో పెట్టాలి. ఆ గిన్నెలో ఎంత నీళ్ళు అంటే ఇది జార్ సగం నిండాలి. కొంచెం సేపు తర్వాత దాంట్లో ఇట్లా ఉబ్బినట్టు అవుతుంది. వేడి చేయొద్దు దీనికి, అట్లనే నీళ్ళ పెట్టాలి. అది కింద ఎక్కువ మీద వస్తుంది అనుకో, అది దాన్ని మూత తీసి పక్క ఒక గిన్నెలో వేసుకోండి. అది దాంట్లో పడిపోతుంది, లేకుంటే మీద దాకా పోతుంది అది. దానికి మళ్ళా దీంట్లోనే వేసి దీని మూత పెట్టొద్దు, ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం ఒక హాఫ్ టీ కప్ అంతా, లేకుంటే ఒక టీ కప్ అంతా కొంచెం చల్లగా చేసి, లేకుంటే బరఫ్ వేసి అది తాగాలి. తాగితే గుండె దడ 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 అంటుంది, అది ఖతం అవుతుంది. అది వాత ఎక్కువై చాలా కోపం కోపం ఉంటుంది, అది కూడా పోతుంది. గుండెలో ప్రేమ ఎక్కువ వస్తుంది, లివర్కి మంచిగా చేస్తుంది, స్టమక్కి, పేగులకు మంచిగా చేస్తుంది, కలర్ మంచిగా అవుతుంది. ఎక్కువలకు ఒకళ్ళకు ప్రేమ అయినట్టు, మతలబ్ కోపం తక్కువ చేస్తే ప్రేమ ఎక్కువ అవుతుంది. ఇది చాలా మంచి షర్బత్ ఉన్నది. ఇది చేసి వాడుర్రి. సబ్ తారీఫ్ అల్లాహ్ को సదావారే. ఇది మలక్పేట్ల నవాబ్ జలాలుద్దీన్ అక్బర్ అని ఒక నవాబ్ ఉన్నాడు, చాలా మంచి మనిషి ఉన్నాడు. ఆయనది గిఫ్ట్ ఇవ్వాలని నాకు ఇచ్చిండు, మీకు ఇస్తున్నాను. సబ్ తారీఫ్ అల్లాహ్ को సదావారే. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.